Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇప్పుడు పుస్తకంతో కార్యక్రమంలో సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం నాదప్రసక్తి 2వ భాగం విందాం. రచనా పఠనం : ఎస్.రాజవర్ధన్.
కర్ణాటక సంగీతాన్ని ఎందరో వాగ్గేయకారులు పరిపుష్టం చేసినారు. వాక్కును గేయమును అంటే మాటల కూర్పును సంగీతపు వరసను తానే చేయగల నేర్పరిని వాగ్గేయకారుడంటారు. అటువంటి వాగ్గేయకారుల్లో ప్రాతస్మరణీయులైన ముగ్గురు మహనీయులను కర్ణాటక సంగీత త్రిమూర్తులన్నారు. త్యాగరాజస్వామి, ముత్తుస్వామి దీక్షితులు, శ్యామాశాస్త్రులు. ఈ ముగ్గురి రచనలు లేనట్లయితే కర్ణాటక సంగీతమే లేదనుట అతిశయోక్తి కాదు. త్యాగరాజస్వామి పంచనద క్షేత్రమనబడే తిరువాయూరులో జన్మించి త్యాగరాయనుత అనే ముద్రతో వందలాది కీర్తనలు, కృతులు రచించి స్వరపరిచిన మహనీయుడు. శ్రీరాముడంటే చాలు భక్తిపరవశుడవుతాడు. మోహనరాగంలో ననుపాలింప నడచి వచ్చితివా అనే కృతిలో ఉరమున ముత్యపు సరుల చెయముతో కరమున శర కోదండ కాంతితో ధరణి తనయతో అని సాగే ఈ కృతిని అనుసరించే రాజా రవివర్మ శ్రీరామ పట్టాభిషేక చిత్రవు వేసినట్లు అనిపించక మానదు. త్యాగరాజస్వామి రచించి స్వరపరిచిన ఘనరాగ పంచరత్నాలు కర్ణాటక సంగీతంలో తలమాణికాలు. ఘనరాగాలంటే గంభీరమైన నడకగల రాగాలు. కర్ణాటక సంగీతంలో అవి 10 ఉన్నాయి. వాటిలో మొదటి 5 రాగాల్లోనే కృతులను స్వరపరిచినారు త్యాగరాజస్వామి వారు. మొదటిది నాటరాగంలో జగదానందకారక, గౌళ రాగంలో దుడుకుగల నన్నే దొర కొడుకు, ఆరభి రాగంలో సాధించనే ఓ మనస, వరాలి రాగంలో కనకన రుచిర, శ్రీరాగంలో ఎందరో మహానుభావులు. నిజంగా ఈ ఐదింటిని సాహిత్యపరంగా చూసినా సంగీతపరంగా చూసినా పంచరత్నాలే. ప్రఖ్యాత కర్ణాటక సంగీత విదుషి బెంగుళూరు నాగరత్నమ్మ తన సర్వస్వాన్ని ధారబోసి తిరువయ్యూరులో త్యాగరాజ సమాధి వద్ద సంగీతోత్సవాలను నిర్వహించి ధన్యురాలైంది. ఈనాటికి ఆ సంప్రదాయం అప్రతిహతంగా కొనసాగుతున్నది. తిరువయ్యూరులో జరిగే త్యాగరాజ ఉత్సవాలలో కర్ణాటక సంగీతంలో పేరుగాంచిన గొప్ప గొప్ప గాయికా గాయకులు, జంత్ర వాద్య కళాకారులు క్రమశిక్షణతో భక్తిభావంతో ఏకోన్ముఖంగా పంచరత్నాలను గానం చేస్తారు. ఆ దృశ్యం చూడడానికి రెండు కళ్ళు చాలవు, వినడానికి రెండు చెవులు చాలవు అనిపిస్తుంది. తమిళ గాయికా గాయకులు త్యాగయ్య కృతులను తమిళ లిపిలో రాసుకుని భక్తి తన్మయత్వంతో గానం చేస్తుంటే అబ్బురమనిపించక మానదు. అందుకే రాయప్రోలు సుబ్బారావు గారు ఆంధ్ర పౌరుషం పద్యాలలో త్యాగరాజస్వామి వారిని స్మరిస్తూ, తన గీతి అరవజాతిని పాఠకులుగా దిద్ది వర్ధిల్లిన తెనుగువాని అన్నాడు. అయితే త్యాగయ్య చెప్పిన పంచరత్నాల్లోని మొదటి 5 ఘనరాగాలేగాక మిగతా 5 ఘనరాగాలేవో మాట్లాడుకోలేదు కదా. అవి కేదార, నారాయణ గౌళ, రీతిగౌళ, సారంగనాట, భౌలి. ఇక సంగీత త్రిమూర్తులలో రెండో వారైన ముద్దుస్వామి దీక్షితులు లేదా ముత్తుస్వామి దీక్షితులు కూడా తిరువాయూరులోనే జన్మించినారు. వీరు గురు గుహ ముద్రతో అనేక రచనలను సంస్కృతంలో రచించినారు. వీరి కృతులలోని ప్రత్యేకత ఏమిటంటే వారి కృతిలోనే రాగం పేరు కూడా ఉటంకించబడుట. ఇక అదే రాగమో తెలుసుకోవలసిన అవసరం లేదు. ఉదాహరణకు హంసధ్వని రాగంలో రాయబడిన ప్రసిద్ధ గీతం వాతాపి గణపతిం భజే ఈ కృతి చివరలో కలుష విదూరం భూతాకారం అనాది గురుగుహ తోషిత బింబం హంసధ్వనిభూషిత హేరంబం వాతాపి గణపతిం భజే. కవి పేరైన గురుగుహ ముద్ర మరియు ఈ కృతి హంసధ్వని రాగంలో కూర్చబడిందన్న సూచన ఉన్నాయి. ఇదే వాగ్గేయకార లక్షణం. సంగీత త్రిమూర్తులలో మూడో వారైన శ్యామాశాస్త్రులు కూడా తిరువాయూరులోనే జన్మించినారు. శ్యామాశాస్త్రులు అమ్మవారి భక్తులు. శ్రీ కామాక్షీదేవి అనుగ్రహంతో శ్యామకృష్ణ సోదరి అనే ముద్రతో అమ్మవారిని ఉద్దేశించి వీరి కృతులుంటాయి. ఇంతవరకు కర్ణాటక సంగీతంలోని త్రిమూర్తులను, వాగ్గేయకారులను గురించి ముచ్చటించుకున్నాం. ఇప్పుడు జనకజన్య రాగాల గురించి టూకీగా పరిశీలించుకుందాం. మన నట్టింట్లోకి టీవీ వచ్చి చేరకముందు మన నేస్తం రేడియోని. శనివారం ఉదయం భక్తిరంజనిలో ఎంఎస్ సుబ్బులక్ష్మి గానం చేసిన శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం ప్రపత్తి తర్వాత దేవస్థానం వారి ఆచార్యులు కనకాంగి, రత్నాంగి, గానమూర్తి, వానస్పతి, మానవతి, తానరూపి అని వరసపెట్టి రాగాల పేర్లు చదివేవాళ్ళు. ఇప్పుడు చివరికి ఒక అన్నమయ్య కీర్తన పెడుతున్నారు. రాగాల పేర్లు చదవడం లేదనుకోండి, అది వేరే విషయం. అదిగో ఆ రాగాలే జనక రాగాలు. వీటిని మేళకర్త రాగాలని కూడా అంటారు. ఈ రాగాలు 72 ఉన్నాయి. ఈ 72 మేళకర్త రాగాలను ఆరేసి రాగాల చొప్పున 12 చక్రాలలో బంధించి ఒక్కొక్క రాగానికి సంఖ్యానిర్దేశం చేస్తూ ఒక చట్రాన్ని తయారు చేసిన వారు ప్రాతస్మరణీయులైన వెంకటమఖి అనే పండితులు. వీరు తయారు చేసిన ఈ పద్ధతి ప్రామాణికమైనది. ఈనాటికి సంగీతంలో ఈ పద్ధతినే కొనసాగిస్తున్నారు. మనం ముందుగా ప్రస్తావించిన 6 రాగాలు మొదటి చక్రంలోనివి.
ఈ 72 మేళకర్త రాగాలే జనక రాగాలు. కనుక ఈ రాగాల నుండి జనించిన రాగం జన్యరాగమవుతుంది. ఈ చట్రం వలన జన్యరాగం ఏ జనకరాగం నుండి ఉద్భవించింది, ఆ రాగ సంఖ్య ఏది మొదలైన విషయాలను సులభంగా తెలుసుకోవచ్చు. కర్ణాటక సంగీతానికి వెంకటమఖి చేసిన సేవ అపురూపమైనది. అదేవిధంగా హిందుస్థానీ సంగీతానికి అపురూపమైన సేవలందించిన వ్యక్తి ప్రాతస్మరణీయుడు పండిత్ విష్ణునారాయణ్ భాత్కాండే. పండిత్ విష్ణునారాయణ్ భాత్కాండే వెంకటమఖి తయారు చేసిన రాగాల చట్రానికి ప్రభావితుడై హిందుస్థానీ సంగీతంలో 10 ఠాట్లను తయారు చేసినాడు. ఠాట్ అంటే మేళకర్త రాగమే. ఈ ఠాట్ రాగం నుండి బయలుదేరినది జన్యరాగం. ఉదాహరణకు కళ్యాణ్, బిలావల్, భైరవి మొదలైనవి మేళకర్త రాగాలు, అంటే ఠాట్ రాగాలు. సంగీతం నేర్చుకునే వాళ్ల కోసం క్రమిక్ పుస్తక్ మాలిక అని 6 భాగాలు రచించి తాను తయారు చేసిన 10 ఠాట్ రాగాలకు, జన్యరాగాలకు స్వరలిపి తయారు చేసినాడు. అంటే మొత్తం పాఠ్య ప్రణాళిక సిద్ధం చేసినాడు. ఒక సంస్థ చేయవలసిన పని ఒక వ్యక్తి చేసినాడు. ఉస్తాదుల ఉక్కు పిడికిళ్లలో బంధింపబడిన శాస్త్రీయ సంగీతాన్ని ప్రతిభగల ఆసక్తిగల జనసామాన్యంలోకి తీసుకొని వచ్చిన భగీరథుడు భాత్కండే. విష్ణునారాయణ భాత్కండే కాలంలోనే మరో మహనీయుడు హిందుస్థానీ సంగీతానికి సేవ చేసినాడు. అతని పేరు విష్ణు దిగంబర్ పలుస్కర్. వీడి పలుస్కర్ అంటారతన్ని. గాయనాచార్య బాలకృష్ణబువా ఇచల్ కరంజీకర్ సన్నిధిలో శాస్త్రీయ సంగీతాన్ని సాకల్యంగా నేర్చినాడు. అతని కంఠం మధురమైనది కనుక శాస్త్రీయ సంగీతమే గాక ఉపశాస్త్రీయమైన భజనలు పాడడానికి కూడా అనువైనది అతని కంఠం. వీడి పలుస్కర్ తన సంగీతాన్ని సామాన్య జనులకు అంకితం చేస్తూ దేశమంతటా పర్యటిస్తూ ప్రచారం చేసినాడు. ముఖ్యంగా మహారాష్ట్రలో తన సంగీతం ద్వారా రసికుల మనస్సును దోచుకున్నాడు. పలుస్కర్ భజనలు మహాత్మా గాంధీకి చాలా ఇష్టమైనవి. గాంధీజీ ఎక్కడ సభ ఏర్పాటు చేసినా ముందుగా పలుస్కర్ భజనలు ఆలపించవలసిందే. అంతేగాక అహ్మదాబాదులోని గాంధీ ఆశ్రమంలో చదివే భజనలను స్వరబద్ధం చేసి పుస్తక రూపంలో ప్రచురించినాడు పలుస్కర్. అంతేగాక వీడి పలుస్కర్ ముఖ్య పట్టణాలలో గాంధర్వ మహావిద్యాలయాలను స్థాపించి సంగీతాన్ని అందరికీ అందుబాటులోకి తెచ్చినాడు.
ఆ విద్యాలయాల్లో తన శిష్యులను ఆచార్యులుగా నియమించినాడు. ఆ శిష్యులు సామాన్యులు కారు. పండిత్ ఓంకార్నాథ్ ఠాకూర్, పండిత్ వినాయకరావు పట్వర్ధన్, పండిత్ నారాయణరావు వ్యాస్, పండిత్ దేవధర్ మొదలైన వాళ్ళు అతని శిష్యులు. విడి పలుస్కర్ మొట్టమొదట లాహోర్లో గాంధర్వ మహావిద్యాలయం స్థాపించినాడు. మన హైదరాబాదులోని బడీ చౌడీలో కూడా ఒక గాంధర్వ మహావిద్యాలయం స్థాపించబడి ఈనాటికి నిరాటంకంగా నడుస్తున్నది. విడి పలుస్కర్ కొడుకు డివి పలుస్కర్, అంటే దత్తాత్రేయ విష్ణు పలుస్కర్. అతడు కూడా సంగీతంలో గొప్పవాడే. 35 సంవత్సరాల పిన్న వయసులోనే మరణించినా మధురమైన సంగీతాన్ని మనకు అందించి వెళ్ళిపోయినాడు. విష్ణునామధేయులైన ఈ ఇద్దరు మహనీయులు హిందుస్థానీ సంగీతంలో ప్రాతస్మరణీయులు. హిందుస్థానీ సంగీత వికాసానికి పాటుపడిన రాజా మాన్సింగ్ తోమర్, అతని భార్య మృగనయనిని గురించి కూడా రెండు ముచ్చట్లు మాట్లాడుకోవాలి. 16వ శతాబ్దిలో అంటే ఢిల్లీని అక్బర్ చక్రవర్తి పరిపాలిస్తున్న కాలంలో గ్వాలియర్ను రాజా మాన్సింగ్ తోమర్ పాలిస్తున్నారు. అతడు సంగీత శాస్త్ర మర్మజ్ఞుడు, వాగ్గేయకారుడు. ఆ కాలంలోనే స్వామి హరిదాస్ అనే సంగీతజ్ఞుడు మధురమైన భక్తి గీతాలు ఆలపించేవాడు. బైజూ మరియు తాన్సేన్ అతని శిష్యులే. రాజా మాన్సింగ్ తోమర్ ఆ కాలం నాటి సంగీత విద్వాంసులందరినీ సమావేశపరిచి చర్చించి ఒక సంగీత గ్రంథాన్ని తయారు చేయించినారు. దాని పేరు మాన్ కుతూహల్. అతని భార్య గుర్జరి అనే ఆటవిక జాతికి చెందిన స్త్రీ. ఆమె పేరు మృగనయని. ఆమె చక్కని గాయని మాత్రమేగాక కొన్ని రాగాలను కూడా కూర్చింది. గుర్జరీ తోడీ రాగం ఆమె సృష్టే. అంతేగాక ఆ రాజదంపతులు ఒక సంగీత విద్యాలయాన్ని కూడా స్థాపించినారు. ఆ విద్యాలయంలోనే తరువాతి కాలంలో తాన్సేన్, బైజూలు శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నారు. రాజా మాన్సింగ్ తోమర్ గ్వాలియర్కు చెందినవాడు కనుక ఈనాటికి గ్వాలియర్ ఘరానానే ప్రాచీనమైనది అంటారు. హిందుస్థానీ సంగీతంలో ఎన్నో ప్రయోగాలు చేసిన హజ్రత్ అమీర్ ఖుస్రో గురించి చెప్పకపోతే ఈ సంగీత ముచ్చట్లకు అర్థముండదు. భారతీయ సంగీతాన్ని పారసీక సంగీతంతో జోడించి కొత్త రాగాల సృష్టికి మూలపురుషుడైనాడు అమీర్ ఖుస్రో. యమన్ కళ్యాణ్ రాగం అతని సృష్టే. కర్ణాటక సంగీత శిక్షణ మాయామాళవ గౌలతో మొదలైతే హిందుస్థానీ సంగీతం యమన్ కళ్యాణ్ రాగంతో ప్రారంభమవుతుంది. ఈ రెండూ సంపూర్ణ రాగాలే. అమీర్ ఖుస్రో కర్ణాటక సంగీతంలో వాయించబడే మృదంగాన్ని రెండు ముక్కలు చేసి తబ్లా అనే కొత్త వాయిద్యాన్ని తయారు చేసినాడు.
వీణను కొంచెం మార్చి సితార్ తయారు చేసినాడు. ఖవ్వాలీ గాయనాన్ని కూడా అమీర్ ఖుస్రోనే సృష్టించినాడు. అమీర్ ఖుస్రో సంస్కృతంలో పండితుడు. అతని మాతృభాష ఫారసీ. తనకు తాను భారతదేశపు చిలుకను నేను అని ప్రకటించుకున్నాడు. ఈనాడు మనం మాట్లాడుకునే హిందీ, ఉర్దూ భాషలు కూడా అతను తయారు చేసినవే. ఆ భాషనతడు హిందూయి అన్నాడు. ఆనాటి ప్రాకృత భాషలోని ఫారసీ పదాలను తగ్గిస్తే హిందీ, సంస్కృత పదాలను తగ్గిస్తే ఉర్దూ అయింది. హిందుస్థానీ సంగీతానికి, సాహిత్యానికి అమీర్ ఖుస్రో చేసిన సేవ మహోన్నతమైనది. అతని గురువు హజరత్ నిజాముద్దీన్ ఔలియా. ఈనాడు పాత ఢిల్లీలో హజరత్ నిజాముద్దీన్ ఔలియా సమాధి పాదాల దగ్గర హజరత్ అమీర్ ఖుస్రో సమాధి ఉన్నది. ప్రతి సంవత్సరం ఉరుసు జరిగినప్పుడు ఎక్కడెక్కడి నుండో హిందుస్థానీ సంగీత విద్వాంసులు ఆ సమాధుల వద్ద హాజరీ ఇచ్చుకుని తమ సంగీతాన్ని వినిపించి వారికి సేవ చేసినట్లుగా భావించుకుంటారు. భారతదేశంలో పరిఢవిల్లిన కర్ణాటక, హిందుస్థానీ సంగీతాలు రెండూ అజరామరమైనవే. కర్ణాటక సంగీతం శుద్ధమైన శాస్త్రానికి పెద్దపీట వేస్తే, హిందుస్థానీ వాళ్ళు స్వరానికి, మాధుర్యానికి పెద్దపీట వేస్తారు. ఎవరు వారి ఇష్టానుసారం ఆయా సంగీతాలను విని లేదా గానం చేసి లేదా వాయిద్యాలను వాయించి ఆనందిస్తారు. రెండింటి లక్ష్యం ఆత్మానందమే. సంగీత్ హై శక్తి ఈశ్వర్ కి, హర్ సుర్ మే బసే హై రామ్, రాగీ కు మిలే అనురాగ్ ఔర్ రోగి కు మిలే ఆరామ్. సంగీతమనే శక్తి భగవద్దత్తమైనది. ప్రతి స్వరంలో రాముడున్నాడు. ప్రాపంచిక సుఖాలను అనుభవించే వానికి ప్రేమ లభిస్తుంది, రోగికి ఆరోగ్యం చేకూరుతుంది.
ఇప్పటిదాకా మీరు పుస్తకంతో కార్యక్రమంలో సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం నాద ప్రసక్తి 2వ భాగం విన్నరు. రచనా పఠనం : ఎస్.రాజవర్ధన్. ఇంతటితో ఇరటి పుస్తకంతో కార్యక్రమం సమాప్తం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.